పచ్చని కోనసీమలో భయాందోళన నెలకొంది. సోమవారం ఉదయం వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉన్న సమయంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా భారీ శబ్దం. ఏం జరిగిందో తెలియదు, ఏమైపోతున్నామో కూడా అర్థం కాలేదు. అంతటా పొగ కమ్మేస్తోంది. భయంతో వణికిపోతున్న సమయంలో బ్లో అవుట్ అని తెలియడంతో ప్రజలంతా ఎంతో కంగారు పడ్డారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో ఓఎన్జీసీకి చెందిన మోరీఫీల్డ్ 5 బావిలో డ్రిల్లింగ్ చేస్తున్న రిగ్ వద్ద పేలుడు కారణంగా భారీ విస్ఫోటనంతో బ్లో అవుట్ సంభవించింది. క్రూడ్ ఆయిల్తో కూడిన గ్యాస్ లీకై ఒక్కసారిగా మంటలు ఎగిసిపడడంతో ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. అయితే ఈ ఘటనలో ఇప్పటిదాకా ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ వరుసగా జరుగుతున్న ప్రమాదాలతో అక్కడి ప్రజలు వణికిపోతున్నారు. అసలు ఈ ఘటనలకు కారణాలేంటి, ఇరుసుమండలంలో ప్రమాదం ఎలా జరిగింది అనే అంశంపై స్పెషల్ స్టోరీ Politikos ద్వారా. ఉన్నట్టుండి అకస్మాత్తుగా గ్యాస్ లీక్ అయ్యి మంటలు ఎగిసిపడడాన్ని టెక్నికల్గా బ్లో అవుట్ అని పిలుస్తారు. ఇది ఎందుకు జరుగుతుంది అని తెలుసుకునే ముందు అసలు కోనసీమలో ఓఎన్జీసీకి సంబంధించిన ఆపరేషన్స్ గురించి తెలుసుకోవాలి. కృష్ణా మరియు గోదావరి డెల్టా బేసిన్లో ఓఎన్జీసీ విస్తృత కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. తూర్పుగోదావరి జిల్లాలో తాటిపాక, పాశర్లపూడి, మోరి, కాట్రేనికోన, అమలాపురం ప్రాంతాల్లో ప్రధాన చమురు గ్యాస్ బావులు ఉన్నాయి. వీటి ద్వారా పెద్ద ఎత్తున గ్యాస్, క్రూడ్ ఆయిల్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది. వీటిని సముద్రంలో పైప్ లైన్స్ నెట్వర్క్ ద్వారా యానాం మరియు మల్లవరం ప్రాంతాలకు సప్లై చేస్తారు. ఇక్కడ ప్రాసెసింగ్ చేసిన తర్వాత గ్యాస్ను నేషనల్ ట్రాన్స్మిషన్ నెట్వర్క్స్కు సరఫరా కూడా చేస్తారు. క్రూడ్ ఆయిల్ను నిర్దేశిత ప్రాంతాలకు పంపించి రిఫైన్ చేస్తారు. ఈ పనిలో భాగంగానే మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో ఓఎన్జీసీ మోరి 5 గ్యాస్ బావిలో సోమవారం ఉదయం సిబ్బంది డ్రిల్లింగ్ చేస్తుండగా అకస్మాత్తుగా గ్యాస్ లీక్ కావడంతో పరిస్థితి ఒక్కసారిగా ఉధృతంగా మారింది. కొద్ది సమయంలోనే భారీ శబ్దంతో పేలుళ్లు చోటు చేసుకోవడం, ఆ వెంటనే అగ్నిజ్వాలలు ఎగిసిపడడంతో స్థానికులు ఎంతో ప్రాణభయంతో ఇళ్లను వదిలి బయటకు పరుగులు తీశారు. ఒక్కసారిగా పెద్ద సౌండ్తో గ్యాస్ బయటకు రిలీజ్ అవ్వడం, అంతలోనే అగ్నికిలలు తోడవ్వడంతో పాటు గాలి వీచినప్పుడల్లా పెరిగిన అగ్నికిలల ధ్వనులతో దరిదాపుల్లోకి సంఘటన స్థలానికి వెళ్లేందుకు కూడా ఎవరూ సాహసించలేకపోయారు. అయితే బ్లో అవుట్ సమాచారాన్ని తెలుసుకున్న వెంటనే కోనసీమ జిల్లా అధికార యంత్రాంగం హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయ చర్యలు ముమ్మరం చేసింది. ఇరుసు మండలంలో 150 కుటుంబాలను, గుబ్బలపాలెం మరియు లక్కవరంలోని 50 కుటుంబాలను అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించగా, మరో 125 కుటుంబాలు తమ ఇళ్లకు తాళాలు వేసుకుని బంధువుల ఇళ్లకు వెళ్లిపోయారు. అగ్నికీలల ధాటికి సైట్లోని విలువైన పరికరాలు అలాగే సామాగ్రి కాలి బూడిదయ్యాయి. ఇదే కాకుండా సైట్కు సమీపంలో ఉన్న 500 కొబ్బరి చెట్లు, మామిడి తోటలు, సుమారు 60 ఎకరాల్లోని వరి పంటలు, ఆక్వా చెరువులకు నష్టం వాటిల్లినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ ఘటనతో అధికారులు విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో బ్లో అవుట్ వెలుగుల్లోనే బతుకు జీవుడా అని కాలం గడుపుతున్నారు. ఇంట్లో గ్యాస్ స్టవ్ వెలిగించాలంటే ఏం ప్రమాదం ముంచుకొస్తుందో అని భయం వారిని నిలువెల్లా వెంటాడడంతో హడలెత్తిపోతున్నారు జనం. ఈ బ్లో అవుట్ మంటల కుంపటి ఎప్పటికి చల్లారుతుందో తెలియని భయంతో ప్రజలు ఉండగా, అధికారులు లక్కవరం ఎంజీ గార్డెన్స్లో 150 మంది, గుబ్బలపాలెంలో 400 మందికి పునరావాసం కల్పించి వారికి భోజన మరియు మిగతా వసతులు కల్పించారు. ఇక ముందస్తు జాగ్రత్తగా అగ్నిమాపక శకటాలన్నీ బ్లో అవుట్ పరిసర ప్రాంతాల్లో మోహరించగా అంబులెన్సులు కూడా సిద్ధం చేశారు. దీంతో పాటు అధికారులు వైద్య సిబ్బందితో మెడికల్ క్యాంపులు కూడా నిర్వహిస్తున్నారు. బ్లో అవుట్ పరిస్థితి సీఎం చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు సమీక్షిస్తుండగా, మంత్రులు అచ్చెన్నాయుడు, వాసంశెట్టి సుభాష్, జిల్లా కలెక్టర్ మహేష్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇంకా బ్లో అవుట్ మంటలు అదుపులోకి రాలేదని, ఆపరేషన్ కొనసాగుతుంది అని అధికారులు చెబుతున్నారు. గూడపల్లి 1 కాలువ నుంచి నీటిని మళ్లించే ప్రక్రియ చేపట్టడమే కాకుండా ఫైర్ సిబ్బంది పైపులు వేసి నిరంతరం నీటిని చల్లుతున్నారని తెలుస్తోంది. ఢిల్లీ మరియు ముంబై నుంచి స్పెషల్ టీమ్స్ కూడా వచ్చి మంటలను అదుపులోకి తెస్తారని అధికారులు చెబుతున్నారు. అయితే బ్లో అవుట్ ఘటనపై ఆందోళన చెందొద్దని ప్రభుత్వం చెబుతోంది. ఇప్పటి వరకు చాలాసార్లు ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయని, వాటిని పరిష్కరించామని చెబుతుంది. 1995 జనవరి 8వ తేదీన కోనసీమ జిల్లా పాశర్లపూడి వద్ద ప్రపంచంలోనే అతి పెద్ద బ్లో అవుట్ నమోదైంది. బ్లో అవుట్ సంభవించగా 65 రోజుల తర్వాత, అంటే దాదాపు మార్చ్ 15వ తేదీన అమెరికా నుంచి నిపుణులు రంగంలోకి దిగి ఆ మంటలను పూర్తిగా అదుపు చేశారు. ఈ ఘటన ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన అతి పెద్ద బ్లో అవుట్ అని అధికారులు చెబుతున్నారు. రావులపాలెం మండలం పీతానివారిపాలెం బ్లో అవుట్ కూడా 1997 ఫిబ్రవరి 19న సంభవించగా 45 రోజులకు మంటలు అదుపులోకి వచ్చాయి. ఇక అమలాపురం మండలం తాండవపల్లిలో 2006 సెప్టెంబర్ 19న బ్లో అవుట్ సంభవించి భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. ఇక మామిడికుదురు మండలం నగరం గ్రామంలోని 2014 జూన్ 27వ తేదీన గెయిల్ పైప్ లైన్ పేలి గ్యాస్ లీక్ అయ్యి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ మంటల్లో 22 మంది అక్కడికక్కడే సజీవ దహనమైపోయారు.
పదుల సంఖ్యలో స్థానికులు తీవ్రంగా గాయపడ్డారు. అప్పటి నుంచి బ్లో అవుట్ అనగానే ఇక్కడి ప్రజల వెన్నులో వణుకు పుడుతుంది. ఈ తరహా ఘటనలు కోనసీమలో జరగడం కొత్తేమీ కాదని అక్కడి స్థానికులు ఆవేదనతో చెబుతున్నారు. తరచూ ఈ బెల్ట్లో ఇలాంటి బ్లో అవుట్స్ సంభవిస్తూనే ఉన్నాయని, వీటిలో కొన్ని తీరని ప్రాణ నష్టం మిగల్చగా కొన్ని జీవితాంతం వెంటాడే గాయాలనిస్తున్నాయని వెల్లడిస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యమో లేక తమ దురదృష్టమో కానీ ఎప్పుడూ భూగర్భం నుంచి ఏవి వస్తాయో, ఎప్పుడు మంటలు చెలరేగుతాయో, ఎప్పుడు మంటలు ఎగిసిపడి ప్రాణాల్ని బూడిద చేస్తాయో తెలియక ప్రతి క్షణం భయం భయంగా గడపాల్సి వస్తుందని అక్కడ వారు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.